తెలుగు కథామాలికకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పాడు దేవాలయం. రచన అడవి బాపిరాజు గారు. ఆ ముసలి తాత రోజు ఊళ్ళోకి ముష్టికి వచ్చేవాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడో ఎవ్వళ్ళకీ తెలియలేదు. పాట పాడడు, బిచ్చం వేయమ్మా అని అననైనా అనడు. ఏమీ మాట్లాడకుండా గుమ్మం దగ్గర నిలబడతాడు. పొమ్మంటే పోతాడు, పొమ్మన్నదాకా నవ్వైనా లేకుండా ఆ గుమ్మం దగ్గరే నుంచుంటాడు. ఊరంతా అడుక్కుని సాయంత్రం దాకా మా ఊళ్ళో చెరువు గట్టు మీద కూర్చుంటాడు. ఎప్పుడైనా ఇటు అటు కదులుతాడేమో కానీ సాధారణంగా ఎలా కూర్చుంటాడో అలాగే ఉంటాడు. అతని గడ్డం మొక్కజొన్న కండి పీచులాగా తెల్లగా నెరిసిపోయింది. చిరిగిన పేలికలు కట్టుకున్న అవి శుభ్రంగా ఉంటాయి. అతగాడి కళ్ళు చూస్తే మాత్రం ఆ తాత అంటే అందరికీ ప్రేమ పుడుతుంది. వాటిల్లో ఎన్నో ఆపేక్షలు తిరిగిపోతూ ఉంటాయి. ఆ తాత ఉండగా బాధపడుతున్న జంతువు ఏదైనా కనపడితే లేచి తన సంచిలోంచి ఏవేవో గచ్చాకు పుచ్చాకు తీసి కట్టుకడతాడు. అతను కట్టుకట్టిన జంతువులన్నీ రోగం పోయి ఆరోగ్యంగా ఉన్నాయన్నమాటే. చెరువుగట్టు మీద ఆ తాత కూర్చున్నప్పుడే రోగాలతో బాధపడుతున్న పశువులను తోలుకుని అక్కడికి చుట్టుపక్కల వాళ్ళ ఊళ్ళంతా వచ్చేవారు. తిండి లేక మాడిపోయే అనేక మంది బీదవాళ్ళకి ఆ తాత కొంచాల కొద్దీ బియ్యం ఇవ్వటం మేము ఎరుగుదాం. తన బియ్యం ఎక్కడ దాస్తాడో, వంట చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారో ఎవ్వళ్ళకీ తెలవదు. ఇక ఒకరోజు నేను నా స్నేహితుడు బయలుదేరి మా ఊరికి దక్షిణంగా ఉన్న అడవిలోకి వెళ్ళాం. ఆ అడవిలో ఒక పాడు దేవాలయం ఉందని నాకు తెలుసు. ముళ్ళ డొంకలు, పల్లేరు, చిట్టడవి దాటి గుడిలో పడ్డాం. అక్కడ అన్నీ ఇటుకలే, ఉట్టి గోడల మధ్య అసలు గుడి తప్ప ఇంకేమీ లేవు. 4-5 విగ్రహాలుంటే అవన్నీ మా ఊళ్ళో కొత్తగా కట్టించిన గుళ్ళోకి తీసుకెళ్లారు. కానీ ఇంకా అక్కడ ఎన్నో రాళ్ల స్తంభాలు, శాసనాలు చెక్కిన రాళ్ళు ఉన్నాయి. విరిగిపోయిన విగ్రహాల చెక్కడాలు చాలా ఉన్నాయి. అందుకనే పురాతన శిల్ప పరిశోధక సంఘం వారు ఇక్కడుండే వస్తువులు ఒక్కటి ముట్టుకోకూడదని గవర్నమెంట్ ఉత్తర్వు ఒక బల్ల మీద రాయించి అక్కడ పాతేయించారు. ఆ గుడి చాలా పెద్దది. ఆ చిత్రాలన్నీ చూపిస్తూ నాకు తెలిసిన ఆ పాడు దేవాలయ గాథలేమిటో మా స్నేహితుడు చెప్తుంటే సాయంత్రం అయింది. సప్తమి నాటి చంద్రుడు బాగా కాంతులు చిమ్మాడు. ఆ వెన్నెల్లో ఆ పాడు దేవాలయం మాకు చాలా అందంగా కనపడింది. ఇంతట్లో ఒక గంట వినపడింది. ఇద్దరం హడలిపోయాం. ఆ అడవిలో కంగు కంగుమని గంట ఎక్కడి నుంచి వచ్చింది? ఎద్దుల గంటేమో అనుకుని దేవతలు దెయ్యాలు జ్ఞాపకం వచ్చి ఇక అక్కడ ఉండకూడదనుకుంటూ గోడలన్నీ దాటి బయటపడ్డాం. ఇంటికి వెళ్దామని దారి పెట్టాం. ఆ దారి పట్టిన తర్వాత చటుక్కున మళ్ళీ వినిపించిందయ్యా ఆ గంట. ఈ పట్టు గుళ్ళోంచే మా స్పష్టంగా మాకు వినిపించింది. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళని చూసుకున్నాం, తప్పకుండా ఇదేమిటో అనుకున్నాం.
గబగబా దారిలోకి వచ్చి నిలిచాం. అయినా ఆ స్థలం మొదలలేక అక్కడే నిల్చుని చెవి ఇచ్చి వినటం ఆరంభించాం. మాకు మంచి స్థాయిలో పాటలు వినిపించడం ప్రారంభించాయి. ఏమైతే అయింది, ఇంగ్లీష్ చదువుకున్నాం, మా నిఘంటువుల్లో పిశాచాలు లేవు, మనకు మాత్రం భయం ఎందుకురా? తెల్లవాడైతే భయపడ్డాడా? పదంటే పదనుకుని ఇటు అటు చూస్తూ నెమ్మదిగా ఆ పాడుగుళ్ళో ప్రవేశించాం. గర్భగుడి ముందరికెళ్ళాం. అక్కడ మాకు నీడల పంపిస్తూ అఖండ లాంటి దీపం కనపడింది. ఇది కొరివి దెయ్యం కాదు కదా అనిపించింది. గర్భగుడి మొదటి గుమ్మం దాటేటప్పటికీ పూర్వ విగ్రహం ఉండే పీఠానికి ఎదురుగా గుండా పూజ చేస్తూ ఒక మనుష్య రూపం కనిపించింది. లోపల గుమ్మం దాటి వెళ్ళాం. అక్కడ మాకు కలిగిన ఆశ్చర్యం ఏమిటంటే, మా ఊళ్ళో ముష్టెత్తుకునే ముసలి తాతే అక్కడ పూజ చేస్తున్నాడు. స్పష్టంగా ఏమీ శబ్ద స్వర దోషాలు లేకుండా సంస్కృత మంత్రాలు మహాప్రవాహంలో ఉచ్చరిస్తున్నాడు. స్తంభాల్లాగా అలాగే నిలబడ్డాం ఆ ఇద్దరం. ఆ విగ్రహం లేని ఆ పీఠానికే పువ్వులతో పూజ చేశాడు, హారతి ఇచ్చాడు, నైవేద్యం పెట్టాడు. అందాక అలాగే నిలబడ్డ మమ్మల్ని చూసి లేవగానే మాకు ఆ పువ్వులు ఇచ్చాడు. తల వంచుకుని ఆ ప్రసాదం శిరస్సు మీద ఉంచుకున్నాం. నేను, ఎవరు నువ్వు, ఇక్కడైనా ఏమిటి నువ్వు ఉండటం? ముసలి తాత మాట్లాడలేదు. నా స్నేహితుడు అన్నాడు, అయ్యా ఎన్నాళ్ల నుంచి పూజ చేస్తున్నారండి మీరు అని. ఆ ముసలి భక్తుడు బ్రాహ్మణుడని కనిపెట్టాడు మావాడు. మా ఇద్దరికేసి ఓ 10 నిమిషాలు చూశాడు. ఆ చూపులో ఏం కోపం లేదు. ఇద్దరం ఎందుకో ఆయనకి నమస్కారాలు చేశాం. కూర్చోమని సైగ చేసి మేము కూర్చున్న తర్వాత అక్కడ పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు ముసలి తాత. నా పూర్వీకులు ఈ దేవాలయానికి పూజారులు. ఎన్ని శతాబ్దాల నుంచి మా కుటుంబం తరతరంగా ఈ దేవుడికి నిత్య నైవేద్యాది పూజలు చేస్తుందో నాకు తెలవదు. చెడు కాలమున ఈ గుడి పాడైపోయింది. ఈ గుడి చుట్టూ ఒక పెద్ద పట్టణం ఉండేది. ఆ సంగతి మీకు తెలుసు అనుకుంటా. ఆ పట్టణం దానికి తోడుగా ఈ గుడి పాడైపోయిన తర్వాత మా పూర్వీకుల కుటుంబం ఈ సమీపాన్నే ఒక పూరిల్లు వేసుకుని దేవుడికి నైవేద్యాలు పూజలు నిత్యంగా జరుపుతూ ఉండేవారు. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు ఏడాదికో మాట ఇక్కడ ఒక తిరునాళ్ళు ఉత్సవం చేసేవారు. అలా 4-5 తరాలు పోయేటప్పటికీ నెమ్మదిగా తిరునాళ్లు మాయమయ్యాయి. మా పూర్వీకుల కుటుంబం ఇక్కడి నుంచి పోయి ఇక్కడికి 10 మైళ్ళల్లో ఉన్న గ్రామం వెళ్ళారు. నువ్వెరుగుదో ఆ ఊరు, కానీ వారు ప్రతి ఏకాదశికి వచ్చి ఇక్కడ పూజలు చేసేవారు. రాను రాను మా ముత్తాతగారి కాలం వచ్చేటప్పటికీ ఆయన కుటుంబంతో ఏడాదికి ఒకసారి ఆ తిరునాళ్ళ రోజులకు మాత్రం ఇక్కడికొచ్చి ఒక 3 రోజులు పూజ చేసి వెళ్ళిపోయేవాడు. అలాగే మా తాతగారు మా నాన్నగారు విధికృతంగా పూజలు చేసేవాళ్ళు. నేను బిఏ చదువుతుండగా నా తండ్రి గారు పోయారు. చచ్చిపోయేటప్పుడు నన్ను పిలిచి ఏమో చెప్పాలని అనేక మాటలు అనుకుని మళ్ళీ మానేస్తూ చివరికి ప్రాణం పోయే సమయంలో నన్ను దగ్గరికి పిలిచి అస్పష్టంగా 4 మాట్లాడి ప్రాణం వదిలాడు. నేను ఆ గుడి మాటే మరిచాను. 55 ఏళ్లదాకా గవర్నమెంట్ ఉద్యోగాలు చేశాను. చివరికి డిప్యూటీ కలెక్టర్ పనిచేస్తూ పెన్షన్ పుచ్చుకున్నాను.
ఆ ఉద్యోగాలు చేసే రోజుల్లో, ఆ తిరునాళ్ళ రోజుల్లో వైద్యులు చెప్పుకోలేని రోగం వచ్చేది. పెన్షన్ పుచ్చుకుని మా ఊరు వచ్చాను. పూజలు పునస్కారాలు ఎన్ని చేసినా, ఎన్ని తీర్థయాత్రలు సలిపినా నాకు ఒక విధమైన మనోచాంచల్యం కలిగింది. మా చుట్టాలు మతిపోయిందనుకున్నారు. ఇప్పటికి 4 ఏళ్ల క్రితం మాకు ఇక్కడ ఉన్న దేవాలయం బాపతి వచ్చిన పొలం చుట్టానికి ఊరొచ్చాను. ఆ సమయంలో ఈ గుడి చూశాను. గుళ్ళో అడుగు పెట్టానో లేదో ఏదో రాయి తగిలి కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు ఏం చెప్పను, ఈ గుడంతా కలకలలాడిపోయింది. అన్ని వెండి దీపస్తంభాల్లో ఆవు నెయ్యి దీపాలు, గంటలు, దూపాలు, బంగారు విగ్రహాలు అన్నీ కనపడ్డాయి. వత్స, ఎన్ని వత్సరాలు పూజలు లేకుండా ఉండనయ్యా అని స్పష్టంగా వినపడ్డాయి ఆ మాటలు. అప్పటినుంచి నా ఆస్తి దాన ధర్మాదులు చేశాను. కొంత నా దూరపు చుట్టాలకిచ్చాను. నా కుమారుడు చిన్నపట్నంలో చదువుతున్నాడు, అతనికి కొంత ఆస్తి ఇచ్చాను. ఇక్కడికొచ్చి ఈ విధంగా ఉంటున్నాను. ఆ భక్తుడు మానివేశాడు. మేం బయటకొచ్చాం. మా ఆత్మలు అద్భుతానందంతో నిండాయి. దేశమంతా వెన్నెల నిండింది. చూసారా, ఇది కూడా ఒక అద్భుతమైన కథ. ఎందుకంటే పాడుబడిన దేవాలయాలు, శిథిలమైనటువంటి దేవాలయాలు, విగ్రహాలు అక్కడే ఉంటాయి. కొన్ని చోట్ల లేవనుకోండి. అలా ఉన్న వాటిని అట్లీస్ట్ ఒక దీపం పెట్టో, ఒక పూజ చేయాలనో ఒక మంచి భావనతో రాసినటువంటి కథ అది. దీంట్లో కొంతమంది అయినా ఒక ఈ కథని చదివిన వాళ్ళు కానీ, విన్నవాళ్ళు కానీ, వేరే వేరే ఛానల్స్ కావచ్చు, మన ఛానలే కావచ్చు, అట్లీస్ట్ ఒక 100 మంది విన్నప్పుడో లేకపోతే 100 మంది చదివినప్పుడో దాంట్లో ఒకళ్ళిద్దరైనా చేయకపోతారా అని ఆ రచయిత ఆశ. Thank you very much.